ఏమే
వా, మీరు ఇక్కడ ఉన్నారా? నేను ఇల్లంతా వెతుకుతున్నానండి.
ఎందుకే ఎతకడం, నేను రెడీ అవుతున్నాను. సకలా గోవింద్ గారు పిలిచారు కదా, ఈరోజు మన గ్రౌండ్లో కార్యక్రమాలు ఉన్నాయి. ఏంటి విషయం?
సరేగానండి, నాకు రాత్రి మంచి కళ వచ్చిందండి.
మీకేం పని ఉంటుంది ఆడవాళ్ళకి? ఎంతసేపు కళ్ళగండం తప్ప పనా పాట. ఏం కళ వచ్చింది?
అబ్బా చెప్పింది వినండి, మీరు నాకు వడ్డానం కొన్నట్లు
వడ్డానమా? మరి అమ్మ పెళ్లి టైంలో సన్నగా సమంతలాగా ఉండేదానివి, అప్పుడైతే పర్లేదు. ఇప్పుడంటే బుచ్చిరాజులాగా నడుము తయారైంది నీకు. ఇప్పుడు నీకు ఎక్కడ కొనగల కాదు. సరే, నాకు కళ వచ్చింది.
ఏం కాదండి?
ఆ బిల్లు మీ బాబు కట్టినట్టు కళ వచ్చిందంటే కాదు.
మా నాన్న ఎందుకు కడతారండి? మా నాన్న ఎందుకు కడతారు?
ఏ ఎందుకనో ఎవరు నించున్నాడు కదా, ఆ చూడు, ఆ వైట్ హెయిర్ ఆయన మా మామే, మీ చిన్నాన్న. చెప్పు
అయినా సరే మా నాన్న ఎందుకు కడతారండి?
ఎందుకను? ఏమో ఏదైనా ఇన్స్టాల్మెంట్లో పెడతాను అల్లుడు అన్నాడు స్కూటర్. సరే అల్లుడు మా మామ స్కూటర్ పెడుతున్నాడు. అప్పట్లో స్కూటర్ మంచి ఫ్యాషన్ కదా. ఏ బావగాడు స్కూటర్ మీద తిరిగాడు ఈ మద్దాలోడు. నాకు స్కూటర్ వస్తుంది నాకేమనుకున్నాను. తీరాజు పెట్టాడా పెట్టాడు పెట్టాడు 10 సార్లు చెప్పుకో.
పెట్టాక
ఫస్ట్ 2 సీట్లు ఇచ్చాడండి ఇన్స్టాల్మెంట్ లో, తర్వాత 2 టైర్లు ఇచ్చాడండి, తర్వాత హ్యాండ్లు ఇచ్చాడండి.
ఇచ్చాడు.
ఈ అమ్మ ఇన్స్టాల్మెంట్ లో ఒక్కొక్క ఐటమ్ ఇచ్చాడే.
మొత్తానికి ఇచ్చారా లేదా?
ఇచ్చాడంటే ఇచ్చాడే, దానికి తాళం ఇవ్వాలి కదా బండి స్టార్ట్ అవ్వాలంటే.
మా నాన్న ఏమైనా అన్నారా? నేను పుట్టింటికి పోతాను.
పుట్టింటికి వెళ్తావా? పుట్టింటికి ఎందుకే?
మా నాన్నకు నా మీద దీవేస్తుందంట,
దివేస్తే
నేను పుట్టింటికి పోతా.
ఎందుకు?
మా నాన్నకి నా మీద దీవేస్తుందంటండి, చూడటానికి రమ్మంటున్నారు.
బెంగ పెట్టుకున్నాడా? ఈ అమ్మ కూతురికి లంగా పెట్టలేడు కానీ బెంగ పెట్టుకున్నాడు, బెండకాయ మొహోడు. ఈ అమ్మ ఆడరోడు ఎక్కడో కనబడితే తన్నేది.
ఇంకా మా నాన్న ఇంకో మాట అనుకోని చెప్తున్నా.
ఏ
అయినా మీకు భార్యను ఎలా చూసుకోవాలో తెలుసా?
చూసు, ఎందుకు తెలీదు?
ఏం తెలుసు? మీకేం తెలుసు? ఆ ఎదురింటి సుబ్బారావుని చూడండి, రోజుకి వాళ్ళ ఆవిడని సినిమాకి తీసుకెళ్తాడు.
అయితే
మీరు ఎప్పుడైనా తీసుకెళ్లారా?
నేను అడిగానే, ఆవిడే రానంది.
ఏమండి, నేను అడిగింది నన్ను, ఆవిడ కాదు.
ఓహో, నువ్వు ఇంట్లో చూపించిన సినిమా చాలదా, మళ్ళీ ప్రత్యేకంగా సినిమా తీసుకెళ్ళాలంటే? అడిగే వెళ్ళి కాపీ తీసిరా.
చిచ్చే.
అమ్మో ఎవడు? హలో హలో, ఎక్కడ ఉన్నారా? జూలో ఉన్నాను రా.
ఓహో, ఇంట్లో ఉన్నావా?
అమ్మా,
ఏది బొద్దింకా?
బొద్దింక అండి
బొద్దింకకి భయపడ్డావా? ఏమ్మా ఎలా రా? బొద్దింక ఎంత ఉంటుంది?
ఎంత ఉంటుందండి?
నేనెంత ఉన్నానే?
అంత ఉంటారండి.
బొద్దింకకి భయపడతారే, అంత మొగుడికి మాత్రం భయపడరా మీరు? పురుగుకున్న విలువ పురుషుడికి ఇవ్వడంటే మీరు.
హలో గోవింద్ గారు, మీకు తర్వాత భయపడతాం కానీ ముందు ఆ బొద్దింక తీసి పాడేయండి.
సకలా గోవిందనా నేను?
అమ్మా పొద్దు ఇంకా నువ్వు కడుపు పూజ్యురాలవు, మా మగాళ్ళ పేట దేవతవి. నిజంగా నీకు మా మగజాతి తరపున హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. అమ్మా అన్న బావలు అయ్యా, మీ ఇంట్లో ఉన్న చిన్న చిన్న జంతువులు చంపకండి అయ్యా. మన భార్యలు మనకు భయపడరు, ఈ చిన్న చిన్న జంతువులకే భయపడతారు. అట్లా జాగ్రత్తగా కాపాడండి అయ్యా. అమ్మా నువ్వు లోపటే ఉండాలి తల్లి.
నాన్న నాన్న.
ఏనన్నా?
షేట్, కొంప మునిగింది నాన్న.
ఏమైంది నాన్న?
ఈరోజు ఎగ్జామ్లో తాజ్మహల్ ఎక్కడ ఉంటుంది అడిగితే హైదరాబాద్లో ఉంటుందని రాస్తాను నాన్న.
ఓ అదా, don't worry నాన్న. ఈసారి చార్మినార్ ఎక్కడుందని అంటే ఆగ్రాలో ఉందని రాసి నాన్న, బ్యాలెన్స్ అయిపోద్ది.
Thank you నాన్న.
ఏంట్రా thank you? రాత్రిగా చెప్పాను, చార్మినార్ హైదరాబాద్ లోను తాజ్మహల్ ఆగ్రాలో ఉంటుందని బుక్ చూపించారు కదా, ఎందుకురా మర్చిపోయా?
రెండింటికి స్తంభాలు ఉండడం వల్ల కన్ఫ్యూజన్ అయిపోయింది మమ్మీ.
ఆహా, లోపలికెళ్ళు దరిద్రుడా, లోపలికెళ్ళు.
అమ్మా క్లారిటీ ఉన్న కొడుకుని కానీ అన్నాను, కన్ఫ్యూజన్లో ఉన్న కొడుకుని కన్నాదండి ఇది.
విత్తనం చెట్టు ఏదైతే కాయ అదే వస్తుంది. కొడుకు తండ్రి అలాగుంటే కొడుకు అలాగే వస్తాడు.
ఈ పిల్లలు చాలా తెలివైన వాళ్ళండి. తెలివైన కొడుకు పుడితే తల్లి పోలికంటారు, తింగర కొడుకు పుడితే తండ్రి పోలికంటారు. ఎంత తెలివి.
నాన్న నాన్న.
ఏం నాన్న?
ప్రపంచంలో ఎన్ని బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి?
4 నాన్న.
నాలుగేంటి నాలుగు? ఆరని చెప్పానుగా.
అవును, బ్లడ్ ఎక్కువ తాగేది ఆలేరే ఆరే రాసుకో.
అయినా మీ మగాళ్ళందరూ పిల్లల్ని పని మనుషులా చూస్తారంటే ఇంటికి వెలుగు ఇల్లాలని ఎప్పుడు గుర్తిస్తారు?
Stop your talking. ఇంటికి వెలుగు ఇల్లాలా? ఇంటికి వెలుగు ఇల్లాలంటే అయితే లైట్లన్నీ ఆపేసి మీరు ఆ స్తంభాలకి నవ్వండి, వెలుగుతుంది అంటారా? ఇంటికి వెళ్ళాలి ఎలుగంట. ఏమ్మా మీరు ఎలుగైతే ఆ బల్బు కనపడిన థామస్ ఆల్వా ఎడిసన్ ఏమైపోవాలి? సంక్రాంతిపోవాలా?
మా ఆడవాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వండి, అద్భుతాలు సృష్టిస్తాం.
ఏంటే? సరే ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు.
అడుక్కో.
మండే మంటలో వేడి నీళ్ళు వేస్తే ఆరిపోతుందా, చల్ల నీళ్ళు పోస్తే ఆరిపోతుందా? మద్దాల మాయ.
ఆరు బుర్ర తక్కువడా, వేడి నీళ్ళు పోస్తే ఎందుకు ఆరిపోద్ది, చల్ల నీళ్ళు పోస్తే ఆరిపోద్ది.
ఓ తెంగరదానా, అందులో ఎండు నీళ్ళు పోసినా ఆరిపోతే, చల్ల నీళ్ళు పోసినా ఆరిపోతాయి. మీ అన్నయ్య నడువు చెప్తే.
సరే, మీ మగవాళ్ళు అంత తెలివైన వాళ్ళు అయితే ఒక క్వశ్చన్ వేస్తాను, ఆన్సర్ చెప్పండి.
అడుక్కో, మా మగాళ్ళు ఎప్పుడైనా తెలివైన వాళ్ళు, అందుకే మేము పండిపోయి ఉన్నాం, ఊడిపోయి ఉన్నాం.
అది చూద్దాం. మన ఇద్దరం నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తున్నాం.
ఓకే.
దారిలో ఒక ధనం ఉన్న మూట, జ్ఞానం ఉన్న మూట కనిపించాయి. మీరు ఏ మూట తీసుకుంటారు? ఆ లేడీస్ అయితే జ్ఞానం ఉన్న మూట తీసుకుంటాం.
అవును, ఎవరికేమి లేకపోతే అది తీసుకుంటారు, పెద్ద విషయం ఉంది.
నాన్న నాన్న.
మళ్ళీ ఏమైంది నాన్న?
కంప్లీట్కి ఫినిష్కి తేడా ఏంటి?
Good question. మీ అమ్మ నన్ను పెళ్లి చేసుకుని దాని జీవితం కంప్లీట్ అయిపోయింది నాన్న. నేను మీ అమ్మను పెళ్లి చేసుకున్నాను, నా జీవితం ఫినిష్ అయిపోయింది నాన్న.